హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. నిజంగా ఆడపిల్లగా పుట్టినందుకు ఎన్నిసార్లు సిగ్గుపడాల్సి వస్తుందో. ఊర పందులకైనా రక్షణ ఉంది కానీ ఆడపిల్లలకి రక్షణ లేదు ఈ సమాజంలో. నిన్న నిన్న కొంచెం ఈ మధ్యకాలంలో ఈ రెండు మూడు రోజుల నుండి ఇలాంటి వార్తలు ఏం వినిపిస్తలేవు అనుకున్నాము. నిన్న మొన్న ఫ్రెష్ శనివారం నాడు నాగర్ కర్నూల్లో ఒక అమ్మాయి తన ఫ్రెండ్తో కలిసి ఉత్సవాలకి ఏవో ఉత్సవాలకి వెళ్ళిందంట. రిటర్న్లో వస్తూ వస్తూ ఒక దగ్గర ఆగారు. ఎక్కడ ఆగినరు వాళ్ళే పబ్బులోనో పార్కులోనో వైన్ షాప్ దగ్గరనో ఆగలేదు. ఒక గుడి ఆవరణలో ఉన్న చెట్టు కింద కాసేపు విశ్రాంతి కోసం ఆగినారంట. ఆ గుళ్ళో నుండి బయటకు వెళ్తున్న పూజారి ఒక అతను చూసి వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసిండంట. ఎనిమిది మంది ఫ్రెండ్స్ ప్లస్ అతను తొమ్మిది మంది ప్లస్ వైన్ తీసుకొచ్చిన అందరూ కలిసి రాత్రి నుండి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు నాన్ స్టాప్గా రేప్ చేశారంట. ఆమె ఆడపిల్ల అనుకుంటున్నారా, లేకపోతే ఐటమ్ అనుకుంటున్నారా, మీరు ఆడుకునే బొమ్మ అనుకుంటున్నారా? నిజంగా ఆడపిల్లలకి రక్షణ లేదా? ఆ అమ్మాయి ప్లేస్లో మీ అక్కో చెల్లో ఉంటే మీరు మీ విధానం ఇలాగే ఉంటుందా? భయం వేస్తోంది తలుచుకుంటూ ఉంటే, పాపం ఆ అమ్మాయి ఎట్లా తట్టుకుందో అని. దాహం వేస్తుందన్న వాటరు అని అడిగితే నోట్లో యూరిన్ పోస్తాడంట. ఎంత దారుణం ఇది నిజంగా. ఇంత జరిగినా దగ్గర దగ్గర పది నిమిషాలకు ఒక రేపు, పది నిమిషాలకు ఒక మానభంగం, పది నిమిషాలకు ఒక మర్డరు, వాడుకొని చంపేయడం, ఎన్ని జరుగుతూ ఉన్నా ఎన్ని జరుగుతూ ఉన్నా ఎందుకు గవర్నమెంట్ చర్యలు తీసుకోవట్లేదు? ఒక పాస్టర్ మొన్న ఈ మధ్యకాలంలో ఈ పది పదిహేను రోజుల నుంచి వస్తున్న వార్త, ఒక పాస్టర్, ఆయన ఎవరో ప్రవీణ్ అంట. నిజంగా నిజంగా చెప్తున్నా ఆయన ఎవరో నాకు తెలియదు అసలు. ఆయన చనిపోయిన తర్వాత ఎవరి పాస్టర్, ఎవరి ప్రవీణు, ఎవరి ప్రవీణు అని చూస్తే ఆయన ఎవరో తెలిసింది. ఒక పాస్టర్ చనిపోతే వందలు వేల యూట్యూబ్ ఛానళ్ళు మేము ఇది చేస్తాము, మేము అది చేస్తాము, చంపేసిన వాళ్ళని దొరకబడతాము, చంపేసిన వాళ్ళని మేము చంపేస్తాము, పోలీసులు కరెక్ట్ చర్యలు తీసుకోవట్లేదు, ఇలాంటి వార్తలు భయంకరంగా యూట్యూబ్ ఛానళ్ళల్లో ఛానళ్ళల్లో న్యూస్ పేపర్లలో ఎక్కడ చూసినా సోషల్ మీడియా మొత్తం అదే వార్త స్ప్రెడ్ అవుతూ ఉంది. ఒక పాస్టర్కి అన్యాయం జరిగితే మాత్రం మీరు మీరు ముందు వరుసలో ఉంటారు. అదే ఒక అమ్మాయికి జరిగితే ఎందుకు ఈ ఈ రకంగా స్పందించట్లేదు? అంటే ఆడపిల్ల అంటే మీ అందరికి అంత అలుసా? అమ్మాయి విషయంలో ఆ రేప్ చేసినోడు ఎవడో వాడిని దొరకబట్టి మేము చంపేస్తామని ఎందుకంటలేరు? అంటే అమ్మాయిలకి కష్టం వస్తే సజ్జనారే రావాలా? సజ్జనారికి ఒక్కడికే బాధ్యత ఉందా ఆడపిల్లలంటే, మీకు లేదా? ఈ యూట్యూబ్ ఛానళ్లలో డిబేట్లు పెట్టే ఎదవలందరూ మీరు మగవాళ్ళు కాదా? మీ ఇళ్లలో ఆడపిల్లలు లేరా? మీరు తల్లికే కదరా బాబు పుట్టిండ్రు. పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఉన్న కేరు ఈ ఆడపిల్ల విషయంలో మీరు ఎందుకు చూపించట్లేదు?
అంటే మీరు కూడా అలాంటి ఎదవలేనా? ప్రవీణ్కి న్యాయం చేయాలి, ప్రవీణ్కి న్యాయం చేయాలి. ప్రవీణ్ నిజంగా ఆయన ఎందుకు చనిపోయిండో నాకు తెలీదు, మందు తాగి చనిపోయిండని చెప్తున్నారు. ఆయన వైఫ్ కూడా అదే మాట అనిందంట. ఆయన పాపాన ఆయన ఆయనకి కార్లు, అన్ని రకాల లగ్జరీస్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నా కూడా వదులుకొని ఆయన ఎంజాయ్మెంట్ కోసం టూ వీలర్ పైన హైదరాబాద్ నుండి పోయిండు. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ విజయవాడ, ఎక్కడ ఆయన వెళ్తున్న రాజమండ్రి. బండి మీద ఆయన ఎవరు పొమ్మన్నారు? పోయిండు. సరే, ఆయన టైర్డ్ అయ్యిండా, ఆయన మందు తాగిండా, ఆయనకు మందు అలవాటు ఉందా లేదా, తాగి పడిపోయిండా లేదా, అదంతా మనకు అనవసరం. కానీ అది ఆయన తప్పు చేసిండు చేయలేదు అన్న రెండు కోణాల పైన ఆధారపడి ఉంటుంది. ఈ అమ్మాయి అయితే ఎలాంటి తప్పు చేయలేదు కదా. ఆడపిల్లలాగా పుట్టడమే ఆమె చేసిన తప్ప. మనసు పెట్టి ఆలోచించండి. మీ ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు. ఒక ఆడపిల్లని అంత పైశాచికంగా, అంత ఘోరంగా తొమ్మిది మంది నాన్ స్టాప్గా రేప్ చేసి, నోట్లో టాయిలెట్ చేసి, దాహం వేస్తుందంటే టాయిలెట్ చేసి, ఎంత విలవిల్లాటుంటుందా అమ్మాయి. ఏ అలాంటి అమ్మాయికి న్యాయం చేయమని మీ నోర్లు ఎందుకు లేవట్లేదు? అంటే ఆడదే కదా, ఆడదే కదా. ఎదవల్లారా, మీకు తెలుసో లేదు, ఆ ఆడపిల్లలే లేకపోతే సృష్టే లేదు. మీరెక్కడి నుండి బయటకు వచ్చారా బాబు అమ్మ లేకుండా? ఎప్పుడైతే మాకు ఈ రిజర్వేషన్లు ఇవన్నీ కాకుండా ఎప్పుడైతే ఒక ఆడపిల్ల స్వేచ్ఛగా బయటకు వెళ్ళగలుగుతాదో, ఎప్పుడైతే ఈ మర్డర్, ఈ మానభంగాలు, ఈ రేప్ కేసులు, ఈ హింసలు ఇవన్నీ తగ్గుతాయో అప్పుడు మాకు రక్షణ లభించినట్టు, అప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. ఆ టైంలో ఆమె బయటకు వెళ్ళి వస్తూ ఉంటే ఏ దొంగలో లేదంటే ఇంకెవరన్నా వచ్చి ఆ ఒంటి మీద ఉన్న బంగారం తీసుకొని కొట్టి చంపినరు అంటే ఇంత ఫీల్ అవ్వడానికి ఏం లేదు. మాన ప్రాణాలను దోచుకొని చంపేస్తారా? ఆడపిల్ల అంటే ఓన్లీ అందుకు మాత్రమే పనికొస్తుందా? ఒక్కసారి ఆ ప్లేస్లో మీ పిల్లలను, మీ అమ్మనో, మీ అక్కనో, చెల్లెనో ఊహించుకోండి. చలనం లేదా మీకు? సజ్జనార్ గారే రావాలా ఇప్పుడు ఆ అమ్మాయికి న్యాయం చేయాలంటే? మీరందరూ ఉప్పు కారాలు తినట్లే, మీ ఒంట్లలో పరుషాలు లేవా? ఏడవైన యూట్యూబ్ ఛానళ్ళలో ఒక్కడి గొంతు లేవట్లేదు. ఒక ఛానల్లో అమ్మాయికి అసలు ఏం జరిగింది అని ఎవరు స్ప్రెడ్ చేయట్లేదు న్యూస్. ఆ అమ్మాయికి న్యాయం కావాలని ఎందుకు అడగట్లేదు? ఆ తొమ్మిది మందిని చంపేయాలంటే సజ్జనార్ గారే రావాలా? ఏ పాస్టర్ ప్రవీణ్ ఇది చేసిండ్రు, అది చేసిండ్రు, చంపేసిండ్రు, పాస్టర్ ప్రవీణ్ చంపేసిన మేము వదిలిపెట్టము, మేమే చంపేస్తాము, మాకు ప్రాణాలంటే లెక్కే లేదు. ఏ ఒక ప్రవీణ్ విషయంలోనే మీ ప్రాణాలకి లెక్కలేదా? ఇలాంటి అమ్మాయిలకి సాయం చేయాలి అంటే మాత్రం మీ ప్రాణాలకి లెక్క ఉంటుందా? రండి ఇప్పుడు బయటకి రండి. ఆమెను రేప్ చేసిన తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని నడి రోడ్డు మీద నరికి చంపండి, అప్పుడు మీకు మానవత్వం ఉందని ఒప్పుకుంటా. ఎంతసేపు అంటే మీ రేటింగ్ల కోసం అని చెప్పి అది ఆ ప్రవీణ్ అనే ఒక శవాన్ని అడ్డు పెట్టుకొని, సారీ ఆ పాస్టర్ గారి శవాన్ని అడ్డం పెట్టుకొని ఎంతసేపు రాజకీయాలు చేస్తున్నారు? మీరు చేసే ఈ రాజకీయాల వల్ల పాపం ఆయనకు వచ్చే ఇన్సూరెన్స్ కూడా రాదు. ఆయన పిల్లం పిల్లలు రోడ్డు మీద పడతారు. అతి ఈ యూట్యూబ్ ఛానల్ అతి వల్ల.
ఇప్పటికైనా మారండి. మీరు ఇంతగానం నోర్లు వేసుకొని అరవాల్సింది పాస్టర్ ప్రవీణ్ హత్య గురించి కాదు, ఇగో ఇలాంటి అమ్మాయి. ఇప్పుడు ఈ అమ్మాయిది అయితే క్లియర్ కట్ కదా. తొమ్మిది మంది కలిసి మాట తెల్లందాకా మానభంగం చేసి అమ్మాయిని చిత్రహింసలు చేసి చంపేశారు. ఇది క్లియర్ కట్. ఇప్పుడు యాక్షన్ తీసుకోండి కదా, వెళ్ళి వాళ్ళని చంపేయండి, ఏం జరిగిందో తెలుసుకోండి, ఆ అమ్మాయి పేరెంట్స్ని ఓదార్చండి, ఆమె గురించి యూట్యూబ్లో పెట్టండి, ఇట్లా చేసిండ్రు ఇంకొకటి ఇట్లా చేయొద్దు అని. ఇంకొకడు ఇలాగ అమ్మాయి జోలికి పోకుండా యాక్షన్ తీసుకోండి, వాడికి పనిష్ వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వండి. ఎందుకు మనం తలుచుకుంటే ఇవ్వలేమా? దీనికి సజ్జనార్ గారే దిగి రావాలా? ప్రవీణ్ విషయంలో సజ్జనార్ గారిని ఎందుకు పిలుస్తలేరు? అంటే ఆడపిల్లకు అన్యాయం జరిగితే మాత్రం సజ్జనార్ గారు ఉరికి రావాలి ఎక్కడున్నా కూడా. మనమంతా పనికిరాము పనిష్మెంట్ ఇవ్వడానికి. అయ్యా మోదీ గారు, దయచేసి ఆడపిల్లల రక్షణ కోసం ఏదైనా బలమైన చట్టాన్ని తీసుకురండి. ఆడపిల్లల జోలికి ఎవడైనా రావాలి అంటే భయపడేలాగా చట్టాలు తీసుకురండి. మా రక్షణ కోసం మా రక్షణ కోసం మిమ్మల్ని వేడుకుంటున్నాము. పిల్లల్ని బయటకు పంపించాలంటే భయం వేస్తుంది. తొమ్మిది మంది ఒకేసారి కలిసి ఆమె పక్కనున్న అబ్బాయిని చెట్టు కట్టేసి చిత్రహింసలు పెట్టి తొమ్మిది మంది కలిసి మానవ మృగాల్లాగా ఒకేసారి అమ్మాయి మీదకి పోయినరు అంటే అంటే ఏం చేయలేరు మమ్మల్ని అన్న ఒక ధీమా. మోదీ గారు దయచేసి అర్థం చేసుకోండి, ఇలాంటి పరిణామాలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావద్దు అంటే ఏదైనా బలమైన చట్టం తీసుకురండి ఆడపిల్లల రక్షణ కోసం. రోడ్డు మీద ఆడది కనబడ్డది అంటే అడుక్కు తినేవాడు కూడా లేచి నుంచుంటాడు, నేను మొగోణ్ణి, నేను రెడీ అని. ఆ పరిస్థితుల్లో నుంచి ఆడపిల్ల పోతూ ఉంటే బాబోయ్ అమ్మ పోతుంది, అమ్మోరు పోతుంది అని చెప్పి ముట్టుకోవడానికి భయపడి మాకు రెండు చేతులు ఇచ్చే రోజులు కావాలి, అలాంటి సమాజం కావాలి మాకు. దానికోసం దయచేసి మీరే ఏదో ఒక చట్టం తీసుకురండి. ఇప్పటికైనా ఆడపిల్లల్ని రక్షించండి, అమ్మతనాన్ని రక్షించండి, ముఖ్యంగా అమ్మతనాన్ని రక్షించండి.